ఇంత చిన్న రాగి గింజలో ఎంత మొలకొచ్చిందో చూడండి, ఎంత బాగుందో అసలు. చూస్తుంటే ఇంకా చూడబుద్ధి అవుతుంది కదా. మల్టీగ్రెయిన్ పిండి తయారు చేస్తున్నాను. అందుకోసము అన్ని గింజలు నానబెట్టి మొలకలు తెప్పించి తర్వాత ఇవి ఆరబెట్టి మిషన్ కాడించి పిండి చేసుకొని తర్వాత మనం వాటిని గంజిగా అయినా వాడుకోవచ్చు, లేదంటే చపాతీ అయినా చేసుకోవచ్చు, దోశ అయినా చేసుకోవచ్చు, ఎట్లాగైనా తాగొచ్చు అనమాట. అన్ని రకాలుగా ప్రోటీన్ డ్రింక్. లైక్ చేయండి, subscribe చేయండి. Thank you.